హలో కోదాడ ప్రజలారా, కోదాడ పక్కనున్న తమ్మరకైతే వచ్చినాం. ఎందుకంటే చేపలు తీసుకోవడానికి. ప్రతి సండే చికెన్ మటన్ తిని బోరు కొట్టింది. అయితే మా ఫ్రెండ్ గడ చేపలు తిందాం రా అంటే వచ్చినాం. ఇదే మేము తీసుకున్న పెద్ద చేప, దాదాపు 7 కిలోలు ఉంది. చాలా బరువు ఉంది. దీన్ని ఇలా కారం వేసి ఉప్పు వేసి నలిపేసి కుమ్మేయడమే. ఇక్కడికి చాలా మంది జనాలు వచ్చారు చేపలు డ్రెస్సింగ్ చేయించుకుందామని. అయితే మా చేప ముందు చేయ ఆంటీ అంటే చాలా చేపలు ఉన్నాయని చెప్పింది ఆంటీ. ఎట్లాగట్లా చేయ ఆంటీ అంటే ఎమ్మటే చేసి ఇచ్చింది. ఈ చేపలన్నీ ఆంధ్ర నుంచి తీసుకొస్తారంట. నేను ఈ చేపను పట్టుకున్నా గిలగిలా కొట్టుకుంటుంది. ఈ చేప అసలు కాగట్లేదు, నాకు భలే కనిపించింది. మీరు కోదాడ వాళ్ళు అయితే ఒక్కసారి తమ్మరు వచ్చి చూసి తీసుకువెళ్ళి తినండి. ఫ్రెష్ చేపలంట, సూపర్గా ఉంటాయి అంట.
உன் கல்யாணத்துல தேவரா ஆடிட்டு இருந்தாரு.
ఇగో ఇదే మా చేప అయిపోయింది. ఈరోజు ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ ఉంది. ఈ నూనెలో అటు ఇటు వేసి ఉప్పు కారం వేసి తలిగించి నీ సామిరంగా తింటే ఉంటుంది మామ.